అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
మనం ఈరోజు పెసరపప్పు తియ్యకూర చేసుకుంటున్నామండి. పెసరపప్పు బీరకాయతోటి. ముందుగా మనము ఏదైనా మెజర్మెంట్ తీసుకొని కొద్దిగా పెసరపప్పు, నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు తీసుకుంటున్నాను పెసరపప్పు. ఇలా మనం వాటర్ వేసుకొని ఒకటికి రెండు సార్లు చాలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా రెండు సార్లు కడిగి పెట్టిన పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత తర్వాత ప్రాసెస్ చూద్దాం. మనం ఈ విధంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పులో కొద్దిగా వంట సోడా, కొద్దిగా పసుపు వేసి సిద్ధం చేసుకోవాలి. మనం బీరకాయ పెసరపప్పు కూరకి బీరకాయని తొక్కు తీసుకొని తరిగి పెట్టుకోవాలండి. బీరకాయని పైన గనుపుల్లాగా ఉంటాయి కదా, అవి మాత్రం తీసుకుంటే చాలండి, మొత్తం తీయాల్సిన అవసరం లేదు. ఇలా పైన ముళ్ళు ముళ్ళుగా ఉన్నది మాత్రం తీసుకుంటే, ఈ ముళ్ళు ముళ్ళుగా ఉన్న వరకు తీసేసుకుంటే మనం మిగతా పార్ట్ అంతా కూరల్లో వాడుకోవచ్చు. ఎందుకంటే మొత్తం తీసేసామంటే బీరకాయలో అసలు ఫైబర్ మన బాడీకి అందదనమాట. ఫైబర్ మన బాడీకి చాలా అవసరం, జీర్ణ వ్యవస్థకు కానీ డైజెషన్ అదే డైజెషన్ పవర్కి తొక్క చాలా అవసరం. ఈ పైన వచ్చే పార్ట్ గనుపులు మాత్రం తీసేసుకొని మిగతా అంతా మనం వాడుకోవచ్చు. పచ్చడికి కానీ పప్పుకి కానీ దేనికన్నా మొత్తం తొక్క తీయకూడదు. ఇలా మనం కొద్ది కొద్దిగా పైన ఉన్న బీరకాయ తొక్కలు తీసుకొని సిద్ధం చేసుకోవాలి. మనం తొక్క తీసి ఉంచుకున్న బీరకాయని ముక్కలు ముక్కలు చేసి పెట్టుకోవాలండి. ఇలా తరిగి పెట్టుకోవాలి. నా చాపింగ్ బోర్డు చూసారా అండి, నా ఫేవరెట్ చాపింగ్ బోర్డు అనమాట. నేను ఎన్నో చాపింగ్ బోర్డు పో కత్తి అది కనెక్ట్ అయ్యిండే తీసుకున్నా కూడా నాకు సరిగా రావట్లేదండి. నాకు ఇది అలవాటు అయిపోయింది. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇదే నా చాపింగ్ బోర్డ్ అనమాట. ఎందుకంటే ఒక ఈ ప్లేట్ పెట్టేసుకున్నాను నేను. ఇది అనుకోండి స్టీల్ది తుప్పు పట్టదు, వాటర్కి మళ్ళీ చెక్కదైతే ఉబ్బదు. వాటర్ ఓన్లీ మనం చిన్న ప్లేట్ అనమాట, అంతే. ప్లేట్కి బౌండరీస్ వచ్చి ఉంటాయి, ఎందుకంటే కూరగాయలు తరిగినా కూడా కిందకి పడిపోకుండా ఇలా తరుక్కుంటాను. కొద్దిగా నిండింది అనుకోండి ప్లేటు, అప్పుడు తీసేసుకొని కూరలకు వాడే గిన్నెలోకి మార్చేసుకుంటాను. నా చాపింగ్ బోర్డ్ అయితే ఇదే అండి, చాలా రోజుల నుంచి.
పెసరపప్పు బీరకాయ తీగూర కోసము బీరకాయలు ముక్కలు ఇలా సిద్ధం చేసుకోవాలండి. అలాగే మనం పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఈ పొట్టును పడేయాల్సిన అవసరం లేదు. ఈ పొట్టుతో చక్కగా పచ్చడి చేసుకుందాం. ముందే పెసరపప్పు కడిగి ఇందులో కొద్దిగా పసుపు, వంట సోడా వేసుకొని సిద్ధం చేసుకున్నాం కదా, అందులో మనము తరిగి ఉంచుకున్న బీరకాయలు మొత్తం వేసేయాలి. బీరకాయ ముక్కలు వేసేసిన తర్వాత కొద్దిగా నీళ్ళండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పెసరపప్పులో వేసుకున్నాం కాబట్టి బీరకాయ మునగడానికి కోసం మాత్రమే కొద్దిగా లైట్గా నీళ్ళు వేసుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత మళ్ళీ వాటర్ పసు పెసరపప్పు ఉడికేదాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుందాం. పోపు కోసం అనేసి మజ్జిగ మిరపకాయలు అండి, మజ్జిగ మిరపకాయలు అలాగే మనం ఉప్పు మిరపకాయలు అంటాం కదా, అవి తుంపి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు బాగా ఒలిచి తోలు తీసి తరిగి పెట్టుకోవాలి. కరివేపాకు సిద్ధం చేసుకోవాలి. ఇదే తిరగమాతండి, ఇందులోకి ఇంకేం కారాలు పులుపులు ఏమీ ఉండవు. ఇప్పుడు మనం పెసరపప్పు బీరకాయ తీగూర కోసం పోపు వేసుకుంటున్నామండి. స్టవ్ మీద బాండలు పెట్టి రెండు స్పూన్లు చాలండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపులోకి ఆవాలు, కాస్త మినపప్పు, జీలకర్ర జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి దీనికి, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఇంట్లో మనం పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ పులుపు కానీ ఏది వాడం కాబట్టి ఆవాలు, జీలకర్ర, కాస్త మినపప్పు వేగిన తర్వాత మజ్జిగ మిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర నూనెలో కాస్త కొంచెం అది మెత్తగా ఉంటాయి కదా మిరపకాయలు, అవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. వేపుకున్నాం కదండి. ఇప్పుడు మన కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. మనం కరివేపాకు వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత కాస్త పసుపు కాస్త పసుపు వేసేసుకుందాం. ఇది ఆల్రెడీ అక్కడ పప్పు ఉడికిపోతుంది కాబట్టి మనము సపరేట్గా ఉల్లి వెల్లుల్లిపాయలు వేగితే కుక్కర్లో పెడితే బాగా స్మాష్ అయిపోతాయి కాబట్టి ఇప్పుడు పోపులో వాటర్ వేసుకునేసి కొద్దిగా వెల్లుల్లిపాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకునేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు ఉడికాయో లేవో చూసుకుందాం. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు బాగా ఉడికిపోయి చూడండి. మనము కరెక్ట్గా వెల్లుల్లిపాయ ఉడికేంత వరకే వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకుంటే బాగా వెల్లుల్లిపాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు పోపు సిద్ధమైపోయింది. స్టవ్ ఆఫ్ వేసుకుందాం. ఉల్లిపాయలు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టుకున్నామండి. బాగా అంటే పెసరపప్పు సాఫ్ట్గా ఉంటుంది, బీరకాయ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనకి తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత బాగా పప్పు బాగా ఉడికిపోయింది చూడండి. కవ్వంతో కాకుండా ఊరికే మనం గంటతో ఇలా కలుపుకుంటే చాలన్నమాట. ఇలా గంటతో ఇలా కలుపుకొనేసి ఇట్లా మనం పెసరపప్పు బీరకాయ ఉడికించి కొంచెం ఇలా కలిపేసుకు గంటతో కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, ఉప్పు మిరపకాయలు అవన్నీ పోపు, అది మనం పప్పులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం చాలా గట్టిగా ఉందండి పప్పు. మనము బీరకాయ పప్పుకు కావాల్సినంత నీళ్ళే వేసి ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఇలా గట్టిగా ఉంది కాబట్టి మనము పోపు పెట్టుకున్న బాండర్లో కొద్దిగా వాటర్, పోపు పెట్టుకున్న బాండర్లో కొద్దిగా వాటర్ వేసేసుకుని పప్పులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ మనము ఇప్పుడు ఇంత నీళ్ళుగా ఉంది అని అనుకోకండి. కరెక్ట్గా మనము సర్వ్ చేసుకున్నప్పటికీ పప్పు బీరకాయ కొంచెం చిక్కబడుతుంది. సో ఇప్పుడు లాస్ట్లో మనం ఉప్పు వేసుకోవాలి. ముందే వేసుకుంటే కనుక బీరకాయ పప్పు ఉడకదు కాబట్టి ఇప్పుడు కావాల్సినంత ఉప్పు వేసుకొని, తక్కువే పడుతుందండి పెసరపప్పుకి ఉప్పు. ఇప్పుడు ఉప్పు వేసుకొని కాసేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి, మనం ఇప్పుడు బీరకాయ పప్పు, మేము బీరకాయ తీగూర అంటామండి. ఎందుకంటే దీంట్లో పులుపు కారం ఏమి ఉండదు కాబట్టి. ఉప్పు మిరపకాయలు మన మజ్జి మిరపకాయలతో వచ్చే కారమే అండి, చాలా కమ్మగా ఉంటుంది. అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆవకాయ కాంబినేషన్లో తింటే అద్భుత. ఇక సిమ్లో పెట్టేసి ఇదిగోండి ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఉప్పు మన పప్పుకు పట్టేటప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉడికించుకోవాలి. బీరకాయ తీగూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్కి సిద్ధం చేసుకుంటాం. సర్వింగ్ కోసం సిద్ధమైపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకునేటప్పటికి ఒక గంట తర్వాత ఇంకా కొంచెం చిక్కబడుతుంది. మన బీరకాయ పెసరపప్పు కూర సర్వింగ్కు సిద్ధంగా ఉంది.